హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను 2 కేజీలతో చింతపండు పులిహోర చేశానండి. ఎంత బాగా వచ్చిందో తెలుసా? అబ్బా, పొడి పొడిలాడుతూ పుల్ల పుల్లగా ప్రతి ముద్దలోనూ పప్పులు తగులుతూ ఎంత బాగా వచ్చిందంటే అంత బాగుంది. చూస్తుంటే మీకు కూడా అర్థం అవ్వాలి పులిహోర ఎంత బాగా వచ్చిందో కదా. అసలు సూపర్గా ఉందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. పులిహోర చేయడం చాలా కష్టం అని చాలామంది స్కిప్ చేసేస్తూ ఉంటారు, లేదా నిమ్మకాయ పులిహోర చేయడానికి చూస్తారు. ఎంతైనా చింతపండు పులిహోర చింతపండు పులిహోరే కదా, ఆ టేస్ట్ దానికే వస్తుంది. క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. 2 కేజీల బియ్యానికి నేను 200 గ్రాముల దాకా చింతపండును తీసి ముందు ఒక్కసారి కడిగి కాసిన్ని నీళ్ళు పోసి చక్కగా గుజ్జు తీసి ఇదిగోండి ఈ మాదిరిగా చిక్కటి గుజ్జు, ఓకే నీళ్ళు పోసి పల్చగా చారులా కాకుండా ఈ చిక్కదనం ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేయడం వల్ల చింతపండు గుజ్జు త్వరగా కుక్ అవుతుంది. నీళ్లు పోసి చారులాగా చేస్తే అది కుక్ అవడానికి టైం పడుతుంది. ఇప్పుడు దీంట్లో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే చిన్న బెల్లం ముక్క వేస్తే చింతపండు పులిహోరలో ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇది చాలామంది వేస్తారు, ఎక్కడో వేయని వాళ్ళ కోసం చెప్తున్నాను. బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి. వేసి ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? మనం వేసుకున్న పసుపు, ఉప్పు, బెల్లం చక్కగా కరిగి చింతపండు గుజ్జు మరింత చిక్కబడేదాకా కుక్ చేసుకుందాం. ఇది ఇక చల్లారి పెట్టేసుకొని తాలింపుకి రెడీ చేసేసుకుందాం. కాస్త వెడల్పాటి కడాయి పెట్టి పావు కేజీ నూనె పోసానండి. అంటే 2 కేజీల రైస్కి 250 గ్రాముల దాకా ఆయిల్ వేసుకున్నాను. 5 స్పూన్ల ఆవాలు, ఒక 100 గ్రాముల దాకా పచ్చిశనగపప్పు, ఒక 50 గ్రాముల దాకా సాయమినపప్పు, 200 గ్రాముల దాకా వేరుశనగ గుళ్ళు వేసి తాలింపుని ఎలా అంటే నోట్లో వేస్తే కరకరలాడేటట్టు అంత బాగా వేగితేనే పులిహోర తాలింపు బాగుంటుంది సుమా, ఇది గుర్తుపెట్టుకోండి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టేస్తే తాలింపు రంగు వచ్చేస్తుంది, కానీ లోపల దాకా పప్పులు వేగవండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త ఓపికగా వేరుశనగ గుళ్ళు బంగారు రంగు వచ్చేదాకా వేయించాలి. అప్పుడే మిగతా పప్పులన్నీ కూడా సమానంగా వేగుతాయి. చూడండి, ఒక 70% దాకా వేరుశనగ గుళ్ళు చక్కగా వేగాయి కనిపిస్తుందా? ఇప్పుడు దీంట్లో మీకు నచ్చితే, మీకు వీలుబాటుగా ఉంటే కాసిన జీడిపప్పు కూడా వేసుకోండి. 15 నుండి 25 దాకా పచ్చిమిర్చి చక్కగా చీలికలు కట్ చేసి వేసేసేయండి. ఇలా వేస్తేనే ఘాటు దిగి పులిహోర కారం కారంగా పుల్లగా ఉంటుంది. చాలామంది పచ్చిమిర్చిని జస్ట్ ఘాట్లు పెట్టి వేసేస్తారు. అలా కాదు, చీలికలు వేయండి, అప్పుడే పులిహోర అంతా ఘాటు ఘాటుగా పుల్లగా సూపర్గా ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి వేసిన జీడిపప్పు, మనం ముందుగా వేసుకున్న పోపులన్నీ ఈక్వల్గా అన్నీ సమానంగా వేగాయి కదా. ఇప్పుడు 8 నుండి 10 దాకా ఎండుమిర్చి జస్ట్ చిన్నగా ఘాటు పెట్టుకొని కాడలతో సహా వేసేసానండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు ఇప్పుడే ఫ్రెష్గా తుంచుకొచ్చి కాస్త కడిగి అలా వేసాను. తాలింపులో కరివేపాకు దట్టిగా వేస్తే సూపర్గా ఉంటుంది కదా. చూడండి, తాలింపులన్నీ మంచిగా వేగుతున్నాయి కదా. కరివేపాకు ఎండుమిర్చి వేశాక ఇంకొక 2 నిమిషాలు అలా కలుపుతూ వేయించుకుందాం. మీలో ఎంతమందికి పులుపు వేసే అన్నిట్లోనూ ఇంగువ వేయడం ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకుండా అండి. నేను పులుపు వేసే ప్రతి ఇట్లోనే వేస్తాను, ముఖ్యంగా పులిహోరలో ఇంకా వేస్తాను. ఇంగువ వేయకపోతే అంత రుచి రాదండి. చూడండి, ఒక స్పూన్ దాకా ఇంగువ పొడిని వేసుకుంటున్నాను. వద్దు అనుకునే వాళ్ళు కంప్లీట్గా స్కిప్ చేసేవచ్చు, కానీ వేస్తే మాత్రం సూపర్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. మొత్తం తాలింపు అంతా కూడా చక్కగా వేగింది కదా. ఇక స్టవ్ ఆపి కాసేపు తాలింపుని చల్లారనిద్దాం. రైస్ వండడం కూడా చూపిస్తావా మాకు తెలియదా అంటారన్న ఒక్క మాటతోనే చూపించలేదండి. మన వీలుగా ఉండే రైస్ని తీసుకొని నీట్గా వాష్ చేసి మీరు కుక్ చేసుకునే విధానాన్ని బట్టి చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పులిహారకి ముఖ్యంగా అన్నం ఇలా పొడి పొడిలాడితేనే పులిహోర చాలా బాగా వస్తుందండి. మనం పోపు ఎంత బాగా పెట్టినా దాంట్లో సరిపడా ఉప్పు, కారానికి పచ్చిమిర్చి సరిపడా వేసినా అన్నం ముద్దయిపోతే అంత బాగా ఉండదు కదా. కొంచెం జాగ్రత్తగా అన్నాన్ని ఇలా పొడి పొడిలాడుతూ ఉండేటట్టు వండుకోండి. అన్నం వండేసి నేను ఫ్యాన్ కింద అలా ఒక 20 నిమిషాలు పెట్టేశానండి. ఇలా రెపరెపలాడుతూ చక్కగా అన్నం ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న చింతపండు గుజ్జునంతటినీ కూడా ఈ రైస్లో వేసేసి, ముందు కాస్త గుజ్జు వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో నిదానంగా కలిపి ఆ తర్వాత మనకు వర్కౌట్ అవ్వదని కొంచెం కాలుతున్నా సరే కష్టమైనా సరే ఇలా రైస్ మొత్తానికి మనం ఉడకపెట్టుకున్న చింతపండు గుజ్జుని మొత్తాన్ని ఇలా కలిపేయడమేనండి. ఎక్కడైనా చెదురుగా అన్నం గిడ్డలు కనిపిస్తే నిదానంగా నలుపుకోండి, మరీ గట్టిగా ఒత్తేయకండి సుమా, అన్నం ముద్దయిపోతుందండి. చూడండి, మొత్తాన్ని కూడా చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా, ఎంత పొడి పొడిలాడుతుందో చూడండి రైస్. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న తాలింపును కూడా వేసేసుకుందాం. తాలింపు వేసే వెంటనే చేయి పెట్టేయకండి సుమా, కాలిపోతుంది. ఇప్పుడు కూడా ఒక్కసారి మనం ఇందాకల వాడిన గరిటనే అలా ఒక్కసారి కలిపి 2-3 సార్లు రైస్ కింద నుండి పైదాకా ఇలా బార్లిచ్చుకుంటూ ఉంటే వేడి మొత్తం కింద నుండి మీద దాకా అబ్జర్వ్ అవుతూ ఉంటుందండి. ఆయిల్ ఉంటుంది కదా, చేయి పెడితే వెంటనే కాలిపోతుంది, జాగ్రత్త సుమి.
చూడండి, మొత్తం కూడా ఇలా కలిపేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ గరిటెని పక్కన పడేసేసి కాస్త చేత్తో మొత్తం రైస్ మొత్తానికి కూడా తాలింపు పట్టేటట్టు కలిపేసుకుందాం. ఇంతే అండి, పులిహోర ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా. నాకు తెలిసినంతవరకు చిన్నతనంలో ప్రతి తల్లిదండ్రులు ఏదైనా కొంచెం దూరం ఊరు వెళ్తున్నాము అంటే చాలు డబ్బాడు పులిహోర పెట్టేస్తారు. ట్రైన్లోనో బస్సులోనో తినడానికి ఎక్కడైనా కాస్త ఖాళీ దొరికితే అంతంత ప్లేట్లలో వేసి పెడతారు కదా తినేమని. ఆ జ్ఞాపకాలు గుర్తొచ్చాయండి నాకు ఈ పులిహోర చేస్తున్నంతసేపు. చూడండి ఎంత బాగా వచ్చిందో పులిహోర, కనిపిస్తుందా? నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ చింతపండు పులిహోరని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.